ఈ మధ్య పిఠాపురం రెగ్యులర్గా ఏదో ఒక అంశంతో అయితే వార్తల్లో ఉంటూ వస్తుంది. అవి కూడా కొన్ని కొన్ని అమానవీయ పనులతోటి కూడా. మొన్నటికి మొన్నసారి చూసాం, దళితులను ఊరు నుంచి వెలేయడం ఒకటి. నిన్నైతే దళిత విద్యార్థుల మీద వివక్ష అంటూ వాళ్ళ తల్లులు స్కూల్ ముందు కూర్చొని నిరసన కూర్చున్నారు. ఇది మరీ దారుణం. మొన్నటికి మొన్న పిఠాపురం ప్రైమరీ హెల్త్ సెంటర్ ఏదైతే ఉందో అక్కడ ఒక గర్భిణీకి ఇంకా ఏమంటారు ఎవరో చికిత్స చేశారని చెప్పి ఆమె చనిపోయారని చెప్పి పెద్ద ఆందోళన. తాజాగా పత్రికలో ఇంకొక వార్త భలే అనిపించింది, మరి ఇంత దారుణమా అని. Pithapuram C community health centre Pithapuram సిహెచ్సిలో సెక్యూరిటీ గార్డే వైద్యుడట. అంటే గేట్ దగ్గర ఉండాల్సిన సెక్యూరిటీ గార్డు వైద్యం చేస్తున్నారని చెప్పి వాళ్ళు ఫోటో కూడా ప్రచురించారు, సెక్యూరిటీ గార్డే వైద్యం చేస్తున్నారు అని. కాకినాడ జిల్లా పిఠాపురం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వైద్యులు రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. గేటు బయట కాపలా కాయాల్సిన సెక్యూరిటీ గార్డుతో రోగులకు వైద్యం చేయిస్తున్నారు. ఇటీవల ఈ సిహెచ్సిలో వైద్యుల నిర్లక్ష్యంతో ఒక నిండు గర్భిణి ప్రాణాలు పోయాయంటూ బాధితులు ఆందోళనకు దిగారు. దీనిపై విచారణ జరిపి ఆసుపత్రి సూపరింటెండెంట్ను సరెండర్ చేసినా ఆసుపత్రి వర్గాల్లో ఏ మార్పు కనిపించడం లేదని, వైద్యులు కబ కబుర్లతో కాలక్షేపం చేస్తుంటే కాపలా కాయాల్సిన సెక్యూరిటీ గార్డు వైద్య సేవలు అందిస్తున్నారని, అంతేకాకుండా వైద్యులు శిక్షణ పొందిన తోటీలా చేయాల్సిన పోస్టుమార్టం ప్రక్రియను కూడా ఆ సెక్యూరిటీ గార్డుతోనే చేయిస్తున్నారట. పోస్టుమార్టం కానీ సెక్యూరిటీ గార్డుతోనే చేయిస్తున్నారా ఎవరిని? ముఖ్యంగా రాత్రి వేళ గాయాలు, ఇతర అనారోగ్య సమస్యలతో వస్తే వైద్యులు అందుబాటులో ఉండడం లేదట. ఆ సమయంలో సెక్యూరిటీ గార్డే వైద్య సేవలు అందిస్తున్నారట. గాయాలకు కుట్లు వేయడం వంటివి చేస్తున్నారట. వామ్మో! దీంతో రోగులు తీవ్ర భయాందోళనలకు గురవుతున్నారట. ఉప ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో వేలాది మంది రోగులకు వైద్య సేవలు అందించాల్సిన ఆసుపత్రిలో ఇటువంటి సంఘటనలు చోటు చేసుకోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారిందట. సీఎం చంద్రబాబు పాలనలో రాష్ట్రంలో దిగజారిన ప్రభుత్వ వైద్య సేవలకు ఈ ఆసుపత్రి ఒక నిదర్శనమని పలువురు విమర్శిస్తున్నారట. ఈ విషయంపై ఆసుపత్రి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ను డాక్టర్ కీర్తిప్రియాను వివరణ కోరగా, తమ ఆసుపత్రిలో తోటీలు లేనందున సెక్యూరిటీ గార్డుతో పోస్టుమార్టం విధులు చేయిస్తున్నట్టు తెలిపారట. అంగీకరించారా ఆమె? వాళ్ళ దగ్గర లేరు కాబట్టి సెక్యూరిటీ గార్డుతో ఇవి చేయిస్తున్నారట. అమ్మ, సో మామూలు హైలైట్ కాదు కదా మాస్టరు. చేయండి, ఏం చేద్దాం.